అందరికీ నమస్కారం అండి. Welcome to A to Z కహానీలు. మిత్రులారా, ముప్పై రెండేళ్ల వర్ధమాన నటి తాను సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయాను అని ఒక ప్రకటన సోషల్ మీడియాలో ప్రచారం జరిగినప్పుడు ప్రతి స్త్రీ కూడా ఆ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏమిటి అనేది వెతకడం మొదలుపెట్టారండి. అంటే ఒక వ్యక్తి చనిపోయిన తరువాత కానీ మనుషుల్లో ఆలోచన రావటం లేదు. మొన్నటికి మొన్న మీనాక్షి గారు, మీనా నటి మీనా వాళ్ళ భర్త చనిపోయినప్పుడు పావురాల రెట్ట గురించి ఏ విధంగా అయితే చర్చ జరిగిందో, ఈరోజు ఈ పూనం పాండే అనే ముప్పై రెండు సంవత్సరాల యువతి చనిపోగానే ఈ క్యాన్సర్ గురించి వెతకడం మొదలుపెట్టారు మన మహిళలు. అయితే మన ఇంట్లో తొమ్మిది నుంచి పదహారు సంవత్సరాల లోపు ఆడపిల్లలు ఉన్నట్లయితే వీళ్ళకి ప్రత్యేకంగా వ్యాక్సిన్ అనేది మన భారతదేశంలోనే తయారు చేశారండి. దీని గురించి మధ్యంతర బడ్జెట్ ప్రసంగంలో మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ గర్భాశయ క్యాన్సర్ గురించి మనం తెలుసుకుందామండి. వ్యాక్సిన్ గురించి, దాని విలువ, దాని కాస్ట్ ఎంత, అన్నిటి గురించి కూడా మనం తెలుసుకుందాం. అయితే మొదటగా ఫిబ్రవరి ఒకటి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం భారతదేశంలోని ఇది పదిహేడు పాయింట్ ఏడు శాతానికి గర్భాశయ క్యాన్సర్ అనే బారిన పడుతున్నారని ఒక ప్రకటన అయితే చేశారండి. అంటే ఇది భారతదేశంలో ఎంత ప్రమాదకరమైన స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఈ గర్భాశయ క్యాన్సర్ రావడానికి మానవ నిర్లక్ష్యమే కారణం అనేది కూడా చెప్తున్నారండి. మొదటగా మనం చూసుకున్నట్లయితే దుస్తులండి. ఎవరైతే టైట్ జీన్స్ అవి వేసుకుంటారో దీనివల్ల జననాంగాల గోడలపైన ఈ వైరస్ సోకే ప్రమాదం ఉంటుందండి. అలాగే కాకుండా తక్కువ తక్కువ రేటు కృత్రిమ దారాలతో తయారు చేయబడిన ఈ స్కిన్ టైట్ బట్టలు వేసుకోవడం వల్ల కూడా ఈ గర్భాశయ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందంటండి. అంతేకాకుండా మితిమీరిన ఆహారపు అలవాట్లు, పిజ్జాలని, బర్గర్లని, అనవసరంగా వేడి చేసి అమ్మే ప్రతి వస్తువు, మైదాతో చేసే ప్రతి వస్తువు తినడం వల్ల ఈ గర్భాశయ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందంటండి. ఇక మనం చూసుకున్నట్లయితే మన పిల్లలకి మనం తల్లిగా, ఒక తల్లిగా మనం ఎలాంటి విషయాలు గైడ్ చేయాలి అంటే జననాంగాల పరిశుభ్రం అనేది వ్యక్తిగత అంశం అండి. పిల్లలు జననాంగాలను శుభ్రం చేసుకోవడంలో ప్రతి తల్లి కూడా ఒక గురువుగా భావించి వాళ్ళకి చెప్పాలండి. మొహమాట పడకూడదు. మొదటిసారి మొహమాట పడతారు, రెండోసారి మొహమాట పడతారు, కానీ మనం చెప్పిన తర్వాత వాళ్ళు ఒక నెలకే అర్థం చేసుకుంటారు. అదేవిధంగా ఎవరైతే పిల్లలు పీరియడ్స్ టైంలో వాడే ప్యాడ్స్ అండి, ఇవి కూడా చాలా ప్రమాదకరం. చీప్ క్వాలిటీ అవి వస్తూ ఉంటాయి. అయితే మన స్తోమత తగ్గట్టు మనం వాడతాము. వాటిని ప్రాపర్ వేలో ఒక రెండు గంటలకి మార్చుకునే విధంగా చూడాలి. కొంతమంది లీక్ అయ్యేదాకా మార్చుకోరండి, అది కూడా చాలా తప్పు. దాన్ని కూడా కృత్రిమంగా వాడే ఈ సింథటిక్ ఈ దూది వల్ల కూడా జననాంగాలు ఈ వైరస్ సోకే ప్రమాదం ఉంటుందంటండి. ఇంకో విషయం ఏంటంటే లోదుస్తులండి. శుభ్రం లేని లోదుస్తులు ఆడపిల్లలు ఎప్పుడూ కూడా దయచేసి వాడొద్దండి. ఇది మనం పిల్లలకి మనం చెప్పాలండి. అంతేకాకుండా మరి ఇంకా స్త్రీలకు చూసుకున్నట్లయితే ఎవరైతే ఎక్కువ మందితో లైంగికంగా సంబంధం పెట్టుకుంటారో వాళ్ళకి ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉందంటండి. ఇంకోటి ఏంటంటే గర్భం రాకుండా గర్భ నిరోధక మాత్రలు తరచూ వాడే స్త్రీలకు కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందంటండి. దయచేసి నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. ప్రతి స్త్రీ కూడా మాట్లాడుకోవాలండి. మనం చేసే చిన్న చిన్న నిర్లక్ష్యం వల్ల మన జీవితంతో పాటు కొన్ని జీవితాలు మనం ప్రశ్నార్థకంగా మారుస్తున్నాం. ఈరోజు మనం మన పిల్లలకి ఇవన్నీ చెప్పకపోవడం వల్లే ఆహార నియమాలు దారి తప్పి విపరీతంగా ఈ ఫాస్ట్ ఫుడ్లకు అలవాటు పడిపోయి పిల్లలు వాళ్ళ జీవితాలను ప్రశ్నార్థకంగా మార్చుకుంటున్నారండి. ఆస్తులు అంతస్తులు ఇస్తాం, కానీ అవి అనుభవించే టైంకి వీళ్ళకి ఇలాంటిది ఏదైనా ప్రమాదకరం సోకి వాళ్ళు చనిపోతే, మన కళ్ళ ముందే మన పిల్లలు చనిపోతే ఎంతో బాధ ఉంటుందండి. మరి దీనికి మన ఇండియాలోనే ఒక వ్యాక్సిన్ అనేది కనిపెట్టారండి. ఆ వ్యాక్సిన్ మనం మన దగ్గరలో ఉన్న గైనకాలజిస్టులను సంప్రదిస్తే వాళ్ళు మనకి గైడెన్స్ ఇస్తారండి. లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న గైనకాలజిస్టులు కూడా మనకి దీని గురించి చెప్తారండి. ప్రతి మధ్యతరగతి కుటుంబం కూడా ఈ వ్యాక్సిన్ వేసుకునే రేటుకే ఉందండి. ప్రతి డోస్ కూడా ఇది రెండు వేల రూపాయలండి. మరి ఈ ఈ గర్భాశయ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఏ వైరస్ వల్ల వస్తుందనే చూసుకుంటే హ్యూమన్ పపిలోన్ వైరస్ హెచ్పివి. ఈ హెచ్పివిలో రెండు వందల రకాల వైరస్లు ఉంటే హెచ్పివి సిక్స్టీన్, హెచ్పివి ఎయిటీన్ అనే ఈ రెండు వైరస్ల కారణంగా మనకి ఈ వ్యాధి వస్తుందంటండి. అయితే ఈ వ్యా ఈ ఈ గర్భాశయ క్యాన్సర్ సోకిన తర్వాత మనకి మొదటి దశలోనే దీని సిమ్టమ్స్ కనబడవండి. కొన్ని సంవత్సరాల తర్వాత వ్యాధి ముదిరిపోయిన తర్వాత మనకు ఈ సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయంటండి. ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అంటే నెలసరి అంటే మనకి పీరియడ్స్ టైంలో విపరీతమైన బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల విపరీతమైన నీరసం వచ్చేస్తూ ఉంటుంది. పొత్తు కడుపు నొప్పి చాలా నే తట్టుకోలేనంత నొప్పి వస్తుందంటండి. అంతేకాకుండా మనము లైంగికంగా కలిసే టైంలో బ్లీడింగ్ అనేది వస్తుందంటండి. అంతేకాకుండా ఆ సమయంలోనే దుర్వాసనతో కూడిన వైజినల్ డిశ్చార్జ్ అనేది కూడా వస్తుందంటండి. కాబట్టి ప్రతి స్త్రీ కూడా ఈ వ్యాధిపైన అవగాహన చేసుకోండి. రెండవ ప్రమాదకరమైన స్థాయి, మొదటిది బ్రెస్ట్ క్యాన్సర్ అవగా ఇది రెండవ ప్రమాదకరమైన స్థాయిగా మహిళల్లో ఉందని ఇప్పటికే చెప్తున్నారండి. అంతేకాకుండా ఈ వ్యాధిపై అవగాహన కల్పించడానికి ముప్పై రెండు సంవత్సరాల పూనం తను చనిపోయినట్లు ప్రచారం చేసిన తర్వాత మనం మాట్లాడుకుంటున్నాం. నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో దీని గురించి, ఈ వ్యాక్సిన్ గురించి చెప్పినా మనం మాట్లాడుకోలేదు. అంటే చావు అనేది ఎంత భయంకరమైనదో ఒక్కసారి ఆలోచించండి. మన పిల్లలకి తొమ్మిది నుంచి పదహారు సంవత్సరాలలోపు ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా దయచేసి దీనిపైన అవగాహన చేసుకోండి. ఈ లైంగిక సంబంధాలు అనేవి ఎంత తప్పో, గర్భ నిరోధక మాత్రలు వాడడం ఎంత తప్పో, ఆలో ఆలోచన లేకుండా విపరీతంగా ఈ ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్ తినడం ఎంత ప్రమాదకరమో, అదేవిధంగా ఎప్పుడెప్పుడైనా వేసుకోవచ్చు, తక్కువ ఖరీదులో దొరికాయి కదా అని కృత్రిమ దారాలతో తయారు చేసే దుస్తులు వేసుకోవడం ఎంత ప్రమాదకరమో వాళ్ళకి మనం చెప్పాలండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం తెలియజేయండి. తప్పుగా మాట్లాడుంటే, ఎవరికైనా ఇబ్బందికరమైన మాటలు మాట్లాడుంటే క్షమించండి. కానీ ప్రతి మహిళ దీనిపై అవగాహన చేసుకో.